ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరికీ ఇది మంచి గుడ్ న్యూస్ అనమాట. ఎస్సీ స్టడీ సర్కిల్ నుంచి అయితే మనకు Free coaching plus accommodation కూడా గవర్నమెంట్ తరపు నుంచి ప్రొవైడ్ చేస్తున్నారు. సో ఎవ్వరు ఈ కోచింగ్ని అయితే మిస్ కావద్దండి. 5 మంత్స్ ఫ్రీగా మనం చదువుకోవచ్చు. ఈ కోచింగ్లో బుక్స్, నోట్బుక్స్ అండ్ బెడ్షీట్స్ కూడా, అలాగే స్టైఫండ్ కూడా, మంత్లీ స్టైఫండ్ కూడా వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు. ఈ కోచింగ్ అన్ని డిస్ట్రిక్ట్స్లో ఉంటుంది. ఆదిలాబాద్, జగిత్యాల, కరీంనగర్, ఖమ్మం, మహబూబ్ నగర్, నల్గొండ, నిజామాబాద్, రాజన్న సిరిసిల్ల, రంగారెడ్డి, సిద్దిపేట్, సూర్యాపేట్, వరంగల్, ఇలా అన్ని డిస్ట్రిక్ట్స్లో అయితే కోచింగ్ అనేది ప్రొవైడ్ చేస్తారు. సో ఎవరు మిస్ కావద్దండి. ఈ కోచింగ్కి ఎనీ డిగ్రీ ఉంటే చాలు. ఈ కోచింగ్ కోసం అయితే ఎంట్రన్స్ ఎగ్జామ్ అయితే వాళ్ళు కండక్ట్ చేస్తారు. ఈ ఎంట్రన్స్ ఎగ్జామ్ వచ్చేసి ఫిబ్రవరి 8న ఉంటుంది. ఉదయం 11 గంటల నుంచి 1 గంట మధ్యలో ఉంటుంది. 100 క్వశ్చన్స్ ఉంటాయి. సో ఇందులో మెరిట్ ఎవరైతే వస్తుందో వాళ్ళకి కోచింగ్ అనేది ప్రొవైడ్ చేస్తారు. 5 మంత్స్ ఫ్రీగా ఉంటుంది. ఈ కోచింగ్ వచ్చేసి ఫిబ్రవరి 20కి స్టార్ట్ అయ్యి సెవెంత్ మంత్ 19కి అయితే ఎండ్ అవుతుంది. సో కంప్లీట్ 5 మంత్స్ కోచింగ్ అనమాట. ఎవరు మిస్ కావద్దండి. ఈ కోచింగ్కి క్వాలిఫికేషన్ వచ్చేసి మన ఫ్యామిలీ ఇన్కమ్ వచ్చేసి 3 ల్యాక్స్ బిలో ఉండాలి యాన్యువల్ ఇన్కమ్. తర్వాత ఎనీ డిగ్రీ అయితే చదివి ఉండాలి. సో మెయిన్గా వచ్చేసి మనం ఎంట్రన్స్లో స్కోర్ చేస్తే చాలు. ఎంట్రన్స్ ఎగ్జామ్ 100 మార్క్స్కి అయితే ఉంటుంది. సో దాంట్లో మినిమం వచ్చేసి 35 మార్క్స్ అబోవ్ ఉండాలి. అలానే 35 మాత్రమే వస్తే మాకు కోచింగ్ వస్తుందని అనుకోవద్దండి. ఎక్కువ అబోవ్ ఉంటేనే మనకు మెరిట్ బట్టి ఉంటుంది. సో ఎస్సీ వాళ్ళకైతే ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. మీరు తక్కువ మార్క్స్ వచ్చినా కూడా మీకు ఖచ్చితంగా కోచింగ్ వస్తుంది. ఎంట్రన్స్ ఎగ్జామ్లో వచ్చేసి మనకు నార్మల్గా అన్ని ఎగ్జామ్స్లో ఎంట్రన్స్ ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. సో హై ఏముండదు, నార్మల్ బేసిక్ నుంచే క్వశ్చన్స్ అడుగుతారు. మీకు ప్రీవియస్ ఇయర్ పేపర్స్ కావాలంటే నాకైతే కామెంట్ చేయండి. నేను ప్రీవియస్ పేపర్స్ అయితే డిస్క్రిప్షన్లో లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను. అండ్ మీకు అప్లికేషన్ లింక్ కావాలి అంటే కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు అక్కడ నుంచి అప్లికేషన్ చేసుకోవచ్చు. అప్లికేషన్స్లో ఏవైనా మిస్టేక్స్ అయితే నాకు కామెంట్ చేయండి. నేను ఆ ప్రాబ్లమ్ని ఎలా సాల్వ్ చేయాలో మీకు చెప్తాను. అలాగే ఎవరైతే సీరియస్గా ప్రిపేర్ అవుదాం అనుకునే వాళ్ళు మాత్రం ఈ కోచింగ్ని అస్సలు మిస్ కావద్దు. ఎంట్రన్స్ ఎగ్జామ్ ఎలా ఉంటుందంటే 100 క్వశ్చన్స్ ఉంటాయి. సో అన్ని సబ్జెక్ట్స్ అయితే వాళ్ళు కవర్ చేస్తారు. English, arithmetic, reasoning, GS, GK, current affairs కూడా చూసుకోవాలి. కరెంట్ అఫైర్స్ నుంచి ఎక్కువ క్వశ్చన్స్ అడుగుతారు. రీజనింగ్ అందరికీ వస్తుంది కాబట్టి సో పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు. అర్థమెటిక్ చూసుకోవాలి. ఇంగ్లీష్ కూడా వాళ్ళు ఇస్తారు. అండ్ తర్వాత పాలిటీ, ఆర్టికల్స్ అయితే ఎక్కువ ఖచ్చితంగా ప్రతిసారి అడుగుతారు. సో మీరు ఎవరు కూడా స్కిప్ చేయకుండా డైలీ మీరు ఎలా చదువుతున్నారో దాన్ని బట్టే చదువుకుని ఈ ఎగ్జామ్కి అయితే వెళ్ళండి. ఖచ్చితంగా మీరు మెరిట్లో ఉంటారు. Thank you for watching. Thank you so much. మన ఛానల్ని ఎవరైతే ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు యూజ్ఫుల్గా అనిపిస్తే మాత్రం మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Thank you.